పైబడి ఉన్న ఒక సెక్రటేరియట్, అదేవిధంగా 2500 నుంచి 3500 వరకు జనాభా ఉన్న సెక్రటేరియట్స్, అదేవిధంగా 2500 కంటే తక్కువ ఉన్న సెక్రటేరియట్స్, జనాభా తక్కువ ఉన్న సెక్రటేరియట్స్, ఈ మూడు సెక్రటేరియట్స్ని ఏర్పాటు చేసి 2500 కంటే తక్కువ ఉన్న జనాభాలో 6గురిని, 2500 నుంచి 3500 వరకు ఉన్న జనాభా ఉన్న సెక్రటేరియట్స్లో 7 మందిని, 3500 పైబడి ఉంటే 8 మందిని ఈ ఆల్రెడీ అపాయింట్ అయిన వారందరినీ కూడా కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను
ఇప్పుడు మీరు చెప్పింది వార్డు సచివాలయాలుగా ఇది?
వార్డు, విలేజ్ రెండు కూడా ఈ జనాభాను బట్టి 3500 పైబడి ఉంటే ఒక కేటగిరీ, ఏ కేటగిరీ అనుకోండి, అక్కడ 8 మెంబర్స్. 2500 నుంచి 3500 వరకు ఉంటే బి కేటగిరీ, అక్కడ 7 మందికి. అదేవిధంగా 2500 ఉంటే ఒక కేటగిరీ, దాంట్లో 6 ఎంప్లాయీస్ని ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వీరిని multipurpose functionaries, technical functionaries, aspiration functionaries అని చెప్పేసి వీళ్ళని కూడా మూడు విభాగాలుగా డివైడ్ చేయడం జరిగింది ఎవరిని, ఎంప్లాయీస్ని. దీంట్లో ఏంటంటే టెక్నికల్ ఫంక్షనరీస్ ఏదైతే ఉన్నారో వీళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అనుసంధానంగా ఉంటారు. ఆ డిపార్ట్మెంట్స్కి వీళ్ళ సేవలు ఏదైనా కావాలంటే జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా వీళ్ళ సేవల్ని వినియోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్గా గవర్నమెంట్ ఇచ్చే ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ లేదా పంచాయతీరాజ్, ఆ పనులన్నీ కూడా ఈ టెక్నికల్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి హెడ్స్గా గ్రామ సచివాలయాలు అయితేనేమో పంచాయతీ సెక్రటరీ హెడ్గా ఉంటాడు. అదే వార్డ్స్లో అయితేనేమో వార్డ్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ వీళ్ళందరికీ కూడా హెడ్గా ఉంటారు. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిస్టంలో ఎవరు హెడ్డింగ్ ఆ మొత్తం 10 మందికి హెడ్ అనేది ఒక నిబంధన లేకుండా ఉండటం మూలంగా వార్డ్ సెక్రటేరియట్ ఏమో వార్డు సచివాలయంలో, పంచాయతీ సెక్రటరీ ఏమో విలేజ్ సెక్రటేరియట్లో హెడ్గా ఉంటారని చెప్పేసి మనం చేస్తాము. ఇదంతా ఏంటంటే ఎఫెక్టివ్గా రేషనలైజ్ చేసి ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించడం కోసం ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి మనం చేస్తాం. నేను మరి ఏదైతే ఆస్పిరేషనల్ ఫంక్షన్ ఇస్తున్నారో ప్రభుత్వం సాంకేతికంగా అనేక విధానాల్ని అమల్లోకి తీసుకొస్తా ఉంది. డ్రోన్ కానివ్వండి, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేదా ఐఓటీ కానివ్వండి, ఇవన్నిటిని కూడా ఏంటంటే క్వాలిఫికేషన్ ఈ వార్డ్ సచివాలయం ఈ స్టాఫ్ అందరూ కూడా చాలామంది హైలీ క్వాలిఫైడ్ పర్సనల్స్ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళని ఈ మూడు కేటగిరీలుగా విభజించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.
ఇప్పుడు సచివాలయాలు ఎన్ని తగ్గుతాయి సార్?
తగ్గవు కదా.
కొంచెం తగ్గుతాయి అనుకుంటాను, కరెక్ట్ ఫిగర్ లేదు.
15,000 మంది సర్ప్లస్ అవుతారు.
సర్ప్లస్ అయిన వాళ్ళని మళ్ళీ వేరే డిపార్ట్మెంట్స్లో వాళ్ళ క్వాలిఫికేషన్ కానీ వాటిని చూసి వేరే డిపార్ట్మెంట్స్లో యూటిలైజ్ చేసుకుంటాం జరుగుతుంది, సర్ప్లస్ ఉంటే కనుక.
Technical qualification.